Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా. ప్రతి ఒక్కరికి ఇంట్లోనే ఎంతగానో ఉపయోగపడే మీరు ఇంతవరకు ఎక్కడ చూడని ఎవరు చెప్పని బ్యూటిఫుల్ kitchen tips అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఖచ్చితంగా మీ శ్రమతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. నార్మల్గా ఇంట్లోనే ఎప్పుడైనా కూడాను బత్తాయి పళ్ళు కానీ లేదంటే ఆరెంజెస్ కానీ ఇలా తినేటప్పుడు వాటి పై తొక్కని ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదండి. దీనివల్ల ఉపయోగాలు తెలిసినట్లయితే మీరు ఎప్పటికీ కూడా ఒక్క తొక్క కూడా బయటకు పడేయరనమాట. సో ఈ తొక్కల్లోనూ కూడా మనకి ఘాటు అనేది ఉంటుంది. అలాగే స్మెల్ కూడా చాలా మంచి స్మెల్ వస్తుందండి. బ్యాక్టీరియాను పోగొట్టడానికి ఈ నిమ్మకాయ అనేది ఫ్రెష్ స్మెల్ రావడం కోసం కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నిమ్మకాయ తొక్కలు కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. సో ఒక వెడల్పాటి బౌల్ తీసేసుకొని 2 కానీ 4 కానీ మీ ఇష్టం అండి, మీరు ఎన్ని కావాలనుకుంటున్నారో అన్ని ఆరెంజ్ తొక్కలు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. సో ఇప్పుడైతే మనకు వర్షాలు అనేవి ఎక్కువగా పడుతూ ఉన్నాయి. ఎండలు అనేవి ఎక్కపోవడం వలన ఇంట్లోకి గాలి కూడా ఎక్కువగా ఉండకపోవడం వలన మనకి ముక్కంపు అనేది ఎక్కువగా వచ్చేసి ఏదో రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. ముఖ్యంగా బాత్రూమ్, సింకు ఇలా మనకి ఎక్కువగా వచ్చేసి ఇంట్లో దోమలు, చిన్న చిన్న రెక్క పురుగులు లాంటివి కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో అవి ఏవి రాకుండా ఉండాలంటే ఇలాగ ఒక 2 గ్లాసుల వరకు కూడాను వాటర్ను పోసేసుకొని చక్కగా స్టవ్ మీద 2-3 నిమిషాల వరకు కూడాను ఈ ఘాటు ఆరెంజ్ తొక్కల్లో ఉన్న ఘాటు మొత్తం కూడా వాటర్లోకి దిగేటట్టుగా మరిగించేసుకొని బాగా చల్లారిన తర్వాత ఒక్కసారి స్మాషర్తో ఈ విధంగా 2-3 సార్లు సో ప్రెస్ చేయండి. సో వాటర్ అనేది మనకి ప్యూర్గా రెడీ అయిపోతుందండి. చాలా చాలా న్యాచురల్ కదా. సో రూపాయి ఖర్చు కూడా ఉండదు. పడేసే వాటితో మన ఇంటిని ఎల్లప్పుడూ కూడా సువాసన భరితంగా ఉంచుకోవచ్చు. సో ఈ వాటర్ని మనమైతే హ్యాపీగా తీసేసుకొని ఒక వాటర్ బాటిల్లో కానీ లేదా ఒక స్ప్రే బాటిల్లో కానీ వేసుకోండి. అలాగే నేను సైడ్ మరి కొంచెం అయితే ఉంచానండి. సో ఇది మనం బాత్రూమ్ పార్టీలో కూడా వేసుకోవచ్చండి. బాత్రూమ్ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ వాటర్ని మనము ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ కిటికీల దగ్గర, డోరుల దగ్గర, గుమ్మాల దగ్గర, అలాగే మన ఇంట్లో ఖచ్చితంగా చిన్న చిన్న ఇటువంటి మనీ ప్లాంట్ కానీ తులసి మొక్కలు కానీ ఉంటూనే ఉంటాయి కదండి. అలాగే వాటర్ పోయే హోల్స్ దగ్గర, బాత్రూంలో ఇలా అన్నిటి దగ్గర కూడా ఈ వాటర్ని ప్రెస్ చేసేసుకోండి. ఎక్కువగా మనకి పురుగులు అనేవి రాకుండా ఉంటాయి, దోమలు లాంటివి కూడా. ముఖ్యంగా కిచెన్లోకి చిన్న చిన్న దోమలు, అలాగే మనకి ఏంటంటే ఈ ఎక్కువగా ఈ కాలంలోనే ఈగలు అనేవి ఉంటాయి కదా, ఇవి ఏవి రావు. అలాగే సింకు కూడా చాలా నీట్గా ఉంటుందండి. సింక్ నిండి బొద్దింకలు అనేవి ఏవి రావు. ఇలా పడేసే వాటితో మన ఇంటిని ఎప్పుడు కూడా సువాసన భరితంగా మార్చుకోవచ్చు. ఇంకా సెకండ్ టిప్ని అయితే చూద్దాము. ఎప్పుడైనా మనము తినే ఫుడ్ కానీ లేదంటే పచ్చడి మరకలు, ఆయిల్ మరకలు, కర్రీ మరకలు అనేవి బట్టల మీద పడిపోతూ ఉంటాయి కదండి. వాటిల్ని ఎక్కువగా రుద్దే పని ఉండదు. ఇలా మనం ఎక్కువ క్లీన్ చేసే పని లేకుండా ఎంతటి మొండి ఆయిల్ మరకలు, పచ్చడి మరకలు అయినా జస్ట్ చిటికెలోనే ఎటువంటి బ్రష్ను కానీ సబ్బును కానీ యూజ్ చేసుకోకుండా నీట్గా క్లీన్ చేసేయచ్చండి. జిడ్డు కూడా పోతుంది. సో నేను ఇక్కడైతే మీకు క్లియర్గా అర్థం అవడం కోసం కొంచెం ఆవకాయని తీసుకొని ఒక హ్యాండ్ కర్చీఫ్ మీద అయితే వేసానండి. దీన్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేశాను. చూసారు కదా, కొద్ది కొద్దిగా ప్లేస్లోనైతే ఎప్పుడైనా కూడా మనకి ఎక్కడైతే ఈ పచ్చడి మరకలు, ఫుడ్ మరకలు, కర్రీ మరకలు లేదంటే పసుపు మరకలు పడ్డాయో అక్కడ ఈ విధంగా వీలైన మట్టుగా ఒక షార్ప్గా ఉండే నైఫ్తో కానీ స్పూన్తో కానీ ముందైతే ఈ విధంగా రిమూవ్ చేసుకోండి. తర్వాత క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో డైరెక్ట్గా మనం నానబెట్టేసామనుకోండి జిడ్డు అంతా అయిపోతుంది. ఇలా కాకుండా సింపుల్గా ముందే అయితే కొంచెం ఏదైనా మీకు నచ్చిన షాంపూను కానీ లేదంటే ఇలా నేను విమ్ లిక్విడ్ అనేది వేసానండి జిడ్డు పోవడం కోసం. తరువాత సాల్ట్ అనేది ఉంటుంది కదా, మనము వంటకు యూజ్ చేసే సాల్ట్, దాన్ని ఎక్కడైతే ఈ పచ్చడి మరకలు, టీ మరకలు ఇవన్నీ పడ్డాయో దాని మీద కొంచెం ఎక్కువగా వెయ్యండి. ఎంత స్ట్రెయిన్గా అంటే మొండి మరకలు అయినా కూడా సాల్ట్ అనేది చాలా తొందరగా రిమూవ్ చేసేస్తుంది. సో అందువల్ల ఇటువంటి పచ్చడి మరకలు క్లీన్ చేసుకోవాలంటే కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని ముందైతే విమ్ లిక్విడ్ వేసాను, కొద్దిగా సాల్ట్ వేసాను, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చేతితో జస్ట్ మనం ఇలా ఫింగర్ తోటి నీట్గా క్లీన్ చేసేసాం అనుకోండి, ఎంత మొండిగా పెట్టేసినా అసలు ఈ పచ్చడి మరకలు వదలు అనే ఆలోచన అనేది మనకు అస్సలు ఉండదండి. కేవలం కొంచెం సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా జస్ట్ మనం క్లీన్ చేసుకున్నామంటే చూసారు కదా, వీడియోలు కూడా మీరు క్లియర్గా చూస్తున్నారు. సో తర్వాత మనము ఎలానో బ్రష్ పెట్టి సబ్బు పెట్టి వాష్ చేస్తాం కాబట్టి పూర్తిగా మొత్తం అక్కడ పడిన పచ్చ మరకలు కానీ ఎల్లో మరకలు కానీ కర్రీ ఏదైనా ఫుడ్ మరకలు అనేవి సింపుల్గా ఎక్కువ రుద్దే పని లేకుండా ఇలా క్లీన్ చేసుకోవచ్చు, కేవలం కొద్దిగా సాల్ట్తో అన్నమాట. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని అయితే చూద్దామండి. ప్రతిరోజు మనము ఫ్రిడ్జ్ అనేది ఖచ్చితంగా రెగ్యులర్గా వాడుతూ ఉంటాం, అప్పుడప్పుడు మాత్రమే క్లీన్ చేస్తూ ఉంటాం కదా. కానీ డోర్ ఓపెన్ చేసిన ప్రతిసారి ఏదో రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుందండి. ముఖ్యంగా మనం ఈ సీజన్లో ఎక్కువగా దొరికే పనస్తొనలు అనేవి ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో పెట్టామంటే స్మెల్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా మనకి ఎప్పుడైనా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్ అనేది ఇలా కొద్దిగా బౌల్తో వాటర్ తీసుకుని ఇందులో కొంచెం వెనిగర్ని అయితే వేసుకోండి. ఆ తర్వాత ఏవైనా కూడాను న్యూస్ పేపర్లు కానివ్వండి, కాగితంని ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఈ వాటర్లో ముంచేసుకొని దీన్ని మనము ఓవర్ నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. లేదు అన్నట్లయితే మీరు ఒక గంట 2 గంటలు మీకు ఎక్కడైతే స్మెల్ వస్తుంది అనుకుంటారో ఇలా ఒక కబోర్డ్లో పెట్టేసుకున్నారనుకోండి, మొత్తం మనము మళ్ళీ మార్నింగ్ లేచేసరికి ఫ్రిడ్జ్లో ఉండే బ్యాక్టీరియా కానీ వెనిగర్ వేసాం కాబట్టి బ్యాడ్ స్మెల్ కానీ మొత్తం కూడా అంతా క్లీన్ అయిపోతుందండి. ఈ పేపర్ వాటర్లోకి ఫ్రిడ్జ్లో నుండే బ్యాడ్ స్మెల్ మొత్తం కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ డే దీన్ని తీసి మీరు వాసన చేసి చూడండి, వాటర్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఫ్రిడ్జ్ నుంచి అయితే దుర్వాసన అనేది ఏమీ ఉండదు. అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఫ్రిడ్జ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఫోర్త్ టిప్ని అయితే చూద్దాం. ఇప్పుడైతే వర్షాలు అనేవి ఎక్కువగా పడుతూ ఉన్నాయి కదండి. బయటకు వెళ్ళేటప్పుడు బై మిస్టేక్ మనం ఫోన్ మాట్లాడినప్పుడు కానీ, లేదంటే ఎక్కడైనా ఫోన్ పడిపోయినా, లేదంటే జనరల్గా ఎప్పుడైనా నీటిలో ఫోన్ పడిపోయినా కూడాను ఫోన్ స్ప్రేకర్లోనికి గట్టను వాటర్ వెళ్ళిపోతుంది కదా, అలాగే ఫోన్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. ఇలా ఫోన్ డ్యామేజ్ అవ్వకుండా ఎంత వాటర్లో పడిన ఫోన్ అయినా కూడాను చక్కగా మనము ఇంట్లోనే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఫోన్ స్క్రీన్ మీద కొంచెం వాటర్ని అయితే వేసాను కదండి. ఎప్పుడైనా ఫోన్ మీద వాటర్ డ్రాప్స్ పడేటప్పుడు, లేదంటే ఫోన్ అనేది బై మిస్టేక్ వాటర్లో పడిపోయింది అనుకునేటప్పుడు రైస్ అనేది దాన్ని మనకి ఈ చెమ్మ అనేది పీల్చుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా కొద్దిగా ఒక బౌల్లోకి మనం రైస్ అనేది తీసుకోవచ్చు, లేదంటే రైస్ బ్యాగ్లో కానీ రైస్ డబ్బాలో కానీ నీళ్ళలో పడిపోయిన ఫోన్ అనేది ముందైతే సిమ్ రిమూవ్ చేసేసుకొని స్విచ్ ఆఫ్ చేసేసుకొని ఇలా మనమైతే చక్కగా ఎక్కువగా వాటర్లు పడిపోయింది అనుకోండి, ఓవర్ నైట్ అంతా కూడా మీరు ఒక రోజు అంతా కూడా బియ్యంలో ఇలా వదిలేయండి. లేదు తక్కువ వాటర్ అనుకోండి, గంట 2 గంటలు ఇలా బియ్యంలో పెట్టేసి నీట్గా తీసి మళ్ళీ మీరు సిమ్ము పెట్టేసుకొని హ్యాపీగా స్విచ్ ఆన్ చేసి చూడండి, ఫోన్ అనేది చాలా బాగా క్లీన్ అవుతుందండి. అలాగే మూల మూలలో ఇరుకిరుకుల్లో పోయిన వాటర్ డ్రాప్స్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. వర్షాకాలంలో ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఐదవ టిప్ని అయితే చూద్దాం. మన ఇంట్లోన ఎక్కువగా వాడుక అనేది సింక్లోనే ఉంటుంది కదండి, కిచెన్లోన. సో ఈ కిచెన్లోని సింక్ అనేది మనం ఎంత క్లీన్ చేసినా ఇటువంటి ఓల్డ్ సింక్లైనా లేదంటే స్టీల్ సింక్లైనా కూడా మనకి ఈ విధంగా జంగు పట్టేసి నల్లగా, ఇంకా ఇప్పుడైతే ఎండలెక్కటం లేదు కాబట్టి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది కదా. ఇలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ముందు అయితే కొంచెం ఒక బౌల్ తోటి వేడి నీళ్ళను మరిగించుకోండి. ఆ తరువాత మన ఇంట్లోని ఏవైనా ఎక్స్పైర్ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్లు కానీ లేదంటే నార్మల్గా వాడే ట్యాబ్లెట్లు ఏదైనా మీ ఇష్టం అండి. నేను ఇక్కడైతే ఈ డోలో 650 అయితే తీసుకొని మెత్తగా ఈ విధంగా ఒక పేపర్లో పెట్టేసుకొని ఒక ట్యాబ్లెట్ని పౌడర్లా తయారు చేసుకున్నాను. తయారు చేసుకుని ఈ పౌడర్ని ముందు మరిగించిన వేడి నీళ్ళలోనే వేసేసుకొని చిటికెడు పసుపును కూడా వేసుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ లింక్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇలా ఈ వాటర్ తోటి మనమైతే మన సింక్ని 2 రోజులకు ఒక్కసారి లేదంటే వారం 10 రోజులకు ఒక్కసారి ఇలా వేడి వేడి నీళ్ళతోటి సింక్ దగ్గర మనకి వాటర్ పోయే హోల్స్ దగ్గర గట్టున్న బ్లాకేజెస్ అనేది అవ్వకుండా వేసామంటే లోన్ ఉండే బ్యాక్టీరియా చనిపోతుందండి. అలాగే జంగు మరకలు అనేవి పట్టేస్తూ విపరీతమైన స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుందండి. ఎప్పుడైనా నాన్ వెజ్ కడిగేటప్పుడు కూడా సింక్ స్మెల్ వచ్చేస్తుంది కదా, అది కూడా క్లీన్ అయిపోతుంది. ఇలాంటి వాటర్తో క్లీన్ చేయడం వల్ల బ్రష్తో చుట్టూ కూడాను ఈ విధంగా వాటర్ను పోసేసుకుంటూ క్లీన్ చేసుకున్నామంటే నాచు అనేది పోతుందండి. స్టీల్ సింక్ అయితే మనకి కొత్త దానిలాగా అయితే మెరుస్తుందన్నమాట. సింక్ స్ట్రక్ అవ్వకుండా ఉండాలి, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి, నాచు జంగు లాంటిది పట్టేయకుండా ఉండాలంటే ఇలా సింపుల్గా ఒక ట్యాబ్లెట్తో క్లీన్ చేయడం వల్ల ముఖ్యంగా బ్యాక్టీరియా అనేది చేరకుండా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ కూడా రాదు. ఇలా నీట్గా క్లీన్ చేసేసి నీట్గా మనకి ఇలా మొత్తం పోయినంత వరకు కూడా వాటర్తో నీట్గా క్లీన్ చేసుకోండి. మనం బాత్రూమ్ కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. సో సింక్ అయితే చూసారు కదా ఎంత నీట్గా ఉందో. తర్వాత పూర్తిగా మన హ్యాండ్స్ని వాష్ చేసేసుకుంటే సింక్ స్ట్రక్ అవ్వదు, సింక్ ఎప్పుడు కొత్తదిగా నీట్గా ఉంటుంది. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియోలో అయితే టిప్స్. I hope ఈ టిప్స్ యూజ్ అయ్యాయని అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.